నమస్తే అండి నేను రాజేష్ని మాట్లాడుతున్నాను రాజేష్ డైరీ ఫంప్ నుంచి చూడండి మా దగ్గర ప్యూర్ టాప్ క్వాలిటీ ఎక్సప్ క్రాస్ ఆవులండి ఇవి ఉదయం పది సాయంత్రం పది ఇరవై లైటర్లో మిల్క్ ఇస్తాయండి ఆవులు చూసారు కదండి మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి చూడండి మంచి నెంబర్ వన్ ఆవులు చూడండి ఇది ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి మీకు ఎవరికైనా ఆవులు కావతాయి డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు ఎవరు అవసరం లేదు మీకు ఆవులు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ పోయించుకోండి ఫ్రీగా నా బళ్ళు ఉన్నాయి పంపిస్తాను తెలంగాణ ఆంధ్ర ఎక్కడికైనా ఇదిగోండి మంచి టచ్ క్వాలిటీ బోడవండి ఇది ముప్పై లేకలు ఫస్ట్ కొలేదమ దగ్గర మా ప్లాటర్ ని తీందండి వద్దన 15 సెంటరం 15 ఉంది సోన్నం నెంబర్ 1 క్వాలిటీ అవలీ చూశారు కదా మంచి స్టాక్ క్వాలిటీ అవలండి మా అడ్రస్ వచ్చి రాజమండ్రి జిల్లా జగంపేటని టూర్పుగొదవారి పరిప గ్రామం చింబే ఇది కొం కొం रेडी सुन हेलो